కావేరీ నది ప్రవాహం తమిళనాడులో చాలా ఉధృతంగా ఉంది. నదిలో చిక్కుకుపోయిన ఒక వృద్ధుణ్ణి అధికారులు కాపాడగలిగారు. అయితే కావేరీ నది పరివాహక ప్రాంతాలన్నింటిలో కూడా అలర్ట్ జారీ చేశారు అధికారులు. ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళాలి అంటూ వాళ్ళందరికీ అలర్ట్స్ జారీ చేస్తూ ఉన్నారు. వరద నీటిలో మెట్టూరు డ్యాం పూర్తిగా నిండిపోయింది. ఆ డ్యాం నుంచి 80,000 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తూ ఉన్నారు అధికారులు. నది ఒడ్డున ఉన్న భారీ విద్యుత్ స్తంభాలు కూడా ధ్వంసమైపోయాయి. తిరుచిలో కొల్లిడం హైవే బ్రిడ్జ్ ని మూసేశారు. కిలోమీటర్ల మేర వాహనాలు దీంతో నిలిచిపోయాయి. అయితే అక్కడ జరిగిన ఒక వృద్ధుడి రెస్క్యూకి సంబంధించిన దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాము. డ్యామ్ కింద బ్రిడ్జ్ కింద ఎలా అయితే ఇరుక్కుపోయాడో ఆ వృద్ధుడు చాలా జాగ్రత్తగా రోప్ల సహాయంతో ఆ వృద్ధుణ్ణి సేవ్ చేశారు అధికారులు. కావేరీ నది చాలా ఉధృతంగా ప్రవహిస్తోంది తమిళనాడులో. ఈ నదిలో ఒక వృద్ధుడు చిక్కుకుపోయాడు. ఆ దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో సహాయం కోసం ఎదురు చూశాడు. అతన్ని గమనించిన స్థానికులు అధికారులకు సమాచారం ఇచ్చారు. అధికారులు సమయానికి అక్కడికి చేరుకుని ఆ వృద్ధుణ్ణి చాలా జాగ్రత్తగా తాళ్ల సహాయంతో అక్కడి నుంచి సేవ్ చేశారు.
உள்ள மாட்டிக்கிட்டாரா?